అరే ఏం కార్రా నాయనా, మొన్ననే ఆయిల్ చేంజ్ చేసిన, గా తర్వాత ఇంజన్ కూడా రిపేర్ చేపిస్తే ఇప్పుడు మల్లో పారి బండి రిపేర్ వచ్చింది పోరి. దీని రిపేర్లకు పెట్టే పైసలతోటి కొత్త కారే కొనితుంటు మరిగా. ఇప్పుడు తెలంగాణ సర్కారుకు కూడా గా కాళేశ్వరం ప్రాజెక్టు గిట్లే తయారైందంటల్లా. అంటే మనం ఒక బంగ్లానో కానీ ఆఫీసో కానీ కట్టేటప్పుడు ఏమైనా క్వాలిటీ లేకుంటే, మ్యాప్ లేకుండా కడితే పైసలు పోతే పోయినాయి కానీ ప్రాణాల కన్నా ఎక్కువ అని కట్టిన దాన్ని కూల్చి మళ్ళా కట్టిస్తారు. కానీ గీ కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో అయితే గిట్ల జరగదల్లా. గట్లని మళ్ళా కట్టలేము, గట్లని మళ్ళా కూల్చలేం కదా మరి. అంటే మేడి పండులాగా ఉన్న కాళేశ్వరం ప్రాజెక్టును గేట్ల మరమ్మతులు చేయాలని తలలు పట్టుకుంటురిగా. ఇక ముచ్చట్లకు పోతే కాళేశ్వరం మేడిపండులా ఉన్న medigadda barrage పనులు కాంగ్రెస్కి కత్తి మీద సాములాగా మారిందల్లా. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన medigadda barrage మరమ్మతులకు భారీగా ఖర్చవుతుందని ప్రభుత్వం ఆందోళన చెందుతుంది. ఇక కుంగిపోయిన ఏడో బ్లాక్ రిపేరుకే పదిహేడు వందల కోట్ల దాకా ఖర్చవుతుందన్న అంచనాలతో ప్రభుత్వం తలపట్టుకుందిగా. కాళేశ్వరంలో కీలకమైన మేడిగడ్డ బ్యారేజీ ఏడో బ్లాకు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఒకటిన ఐదున్నర మీటర్ల మేర కుంగిన విషయం తెలిసిందే. ఇక నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణులు వచ్చి పరిశీలించి రిపేర్లు చేయడానికి కొన్ని గైడ్ లైన్స్ నిర్దేశించిరు. అందులో భాగంగానే ప్రభుత్వం పూణేకు చెందిన Central Water and Power Research Centre Medigadda, Annaram, Sundilla బ్యారేజీల వద్ద టెస్టులు చేస్తుంది. మరి అయితే మేడిగడ్డ వద్ద పరిస్థితులను చూసి నిపుణులు ఏడో బ్లాక్ను పునాదుల నుంచి పైదాకా పదకొండు గేట్లతో సహా పూర్తిగా తొలగించాల్సిందేనని చెప్పినట్టు తెలిసిందల్లా. ఈ క్రమంలో దానికయ్యే ఖర్చు గుదిబండగా మారింది. మరి ఆ బ్లాక్ మొత్తాన్ని పూర్తిగా పునాదుల నుంచి కట్టాలంటే పదిహేను వందల కోట్ల నుంచి పదిహేడు వందల కోట్ల దాకా ఖర్చు అవుతుందన్న అంచనాలతో ప్రభుత్వం అధికారులు అయితే తలపట్టుకున్నారు. ఏడో బ్లాక్ను పూర్తిగా తొలగించి నిర్మించాలనే నీటి డైవర్షన్ను మరో కాపర్ డ్యాంను ఎగువన కట్టాల్సి ఉంటుంది. మరి ఇక కాపర్ డ్యామ్ నిర్మాణానికి ఖర్చుతో పాటు అక్కడ వేయాల్సిన అప్రోచ్ రోడ్లు, ఇతర సామాగ్రికి అదనంగా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఇక ఇటు ఏడో బ్లాక్ పొడవు రెండు వందల మీటర్లకు పైగా ఉంది. బ్యారేజీ ఎత్తుకు తగ్గట్టుగా నిర్మించాలంటే దానికయ్యే ఆర్సీసీ, స్టీలు కాంట్రాక్టు ఖర్చులన్నీ కలిసి తడిసి మోపడవుతున్నాయన్న ఆందోళన వ్యక్తం చేస్తుర్రు. ఇక సీసీ బ్లాకులు, రాఫ్ట్లు, గేట్లు అన్ని తీసేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరిగా బ్లాక్ను కూల్చేయాలన్న పెద్ద శ్రమతో కూడుకున్న పని అని ఆందోళన వ్యక్తమవుతుందల్లా. కూల్చేస్తే వాటికున్న మెకానికల్ కంపోనెంట్లను మళ్ళీ తిరిగి వాడుకోలేరని చెప్తుర్రిగా. అవన్నీ కొత్తగా మళ్ళీ సమకూర్చుకోవాల్సిందేనని అభిప్రాయాలు వ్యక్తం చేస్తుర్రు.
ఒకవేళ కూల్చేద్దామనుకున్నా దానికి ఆనుకొని ఉన్న బ్లాక్లకు ఏదైనా ప్రమాదం జరిగితే ఏంటన్న ఆందోళన కూడా ఇరిగేషన్ శాఖను అటు ప్రభుత్వాన్ని కలవరపెడుతుంది. ఇక ఏడో బ్లాకును పునాదుల నుంచి మళ్లీ నిర్మించాల్సి ఉండడంతో బ్యారేజీలో వాడిన అత్యంత కీలకమైన కంపౌండ్మెంటు సీక్రెట్ ఫైల్స్ పరిస్థితి ఏంటన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయిగా. బ్యారేజీకి అసలు పునాది అదే కావడం, అది లేనిదే బ్యారేజీ నిలబడలేని పరిస్థితి ఉండడంతో ఆ సీకెంట్ ఫైల్స్ను ఏం చేయాలన్న దానిపై అధికారులైతే తర్జన భర్జన పడుతున్నారని తెలుస్తుందల్లా. ఇక ఏడో బ్లాకు ఒక్కదానికే సీకెంట్పులు తీసేయడం కష్టమన్న అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నట్టు తెలిసిందిగా. సీకెంట్ ఫైల్స్ను తీసేయాల్సి వస్తే బ్యారేజీ మొత్తాన్నే తీసేయాల్సి ఉంటుందని, అది సాధ్యంగాని పని అని ఆందోళనకు గురవుతున్నట్టు సమాచారం. ఇక ఇప్పుడున్న సీకెంట్ ఫైల్స్ అలాగే ఉంచి జెడ్ షిప్మెంట్ను వాడితే ఎలా ఉంటుందన్న ఆలోచనలు చేస్తురంట. చర్చ కూడా జరుగుతుంది. మరి ఇక మేడిగడ్డకు సంబంధించి ఈ అంశాలన్నిటి మీద ఇరిగేషన్ శాఖ అయోమయానికి గురవుతున్నట్టు సమాచారం. అయితే మేడిగడ్డతో పాటు అన్నారం, సుందిళ్ల బ్యారేజీలకు పునరుద్ధరణ డిజైన్ల కోసం ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం అయితే రిక్వెస్టర్స్ ప్రపోజల్ను పంపించిందల్లా. ఇక ఈ నెల పన్నెండునే నిర్మాణ సంస్థలకు డిజైన్ల బాధ్యతలను అప్పగించాల్సి ఉన్న సంస్థల విజ్ఞప్తితో గడువును పంతొమ్మిది వరకు పొడిగించురిగా. అది కొనసాగుతుండగానే మేడిగడ్డ బ్యారేజీ వద్ద సిడబ్ల్యూసీఆర్ఎస్ నిపుణులు టెస్టులు చేస్తురిగా.